Hello friends, welcome back to our channel. China, Nepal దేశాలు 2017లోనే బీఆర్ఎస్ఐ ప్రాతిపదికన ఒప్పందం కుదుర్చుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఈ ప్రాజెక్టుల అమలు ప్రణాళికను డ్రాగన్ 2019లో నేపాల్కు పంపింది. కానీ బీఆర్ఎస్ఐ వల్ల అప్పుల ఊబిలో కూరుకుపోతామనే భయంతో నేపాల్ ఇంతకాలం నాంచుతూ వచ్చింది. ఈ ప్రాజెక్టుల కోసం బీజింగ్ నుంచి అధిక వడ్డీకి వాణిజ్య రుణాలను తీసుకునే ఆలోచన లేదని ఖాట్మండు స్పష్టం చేసింది. 2013లో డ్రాగన్ చేపట్టిన బీఆర్ఎస్ఐ ఇప్పుడు 150 దేశాల్లో ప్రాజెక్టులు నడుస్తున్నాయి. ఈ పథకం చైనా అధ్యక్షుడు జిన్పింగ్ విదేశాంగ విధానానికి కేంద్ర బిందువైంది. ప్రపంచ వేదికపై ప్రధాన పాత్ర పోషించాలన్న డ్రాగన్ లక్ష్యాన్ని నెరవేర్చడంలోనూ ఇది కీలకమవుతుందని భావిస్తున్నారు. అంతర్జాతీయ వాణిజ్యాన్ని తన చుట్టూ తిప్పుకోవాలని చైనా లక్ష్యిస్తోంది. దాన్ని నెరవేర్చుకోవడానికే అది బీఆర్ఎస్ఐని చేపట్టిందని అమెరికా తదితర దేశాలు విమర్శిస్తున్నాయి. బీఆర్ఎస్ఐలో చేరిన దేశాలు బీజింగ్ అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేస్తోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందుకనే ఇటలీ బీఆర్ఎస్ఐ నుంచి వైదొలిగింది. బీఆర్ఎస్ఐ కింద చేసిన అప్పులు కొండలా పెరిగిపోవడంతో శ్రీలంక తన హంబన్టోటా రేవును చైనాకు సమర్పించుకోవాల్సి వచ్చింది. భారత్ మొదటి నుంచి బీఆర్ఎస్ఐకి వ్యతిరేకమే. చైనా పాక్ ఆర్థిక నడవాను ఈ పథకంలో భాగంగా పాక్ ఆక్రమిత కశ్మీర్ గుండా చేపట్టడమే దీనికి కారణం. అత్యంత వ్యయభరితమైన బీఆర్ఎస్ఐ మౌలిక వసతుల ప్రాజెక్టులను చేపట్టిన దేశాలు రుణ ఊబిలో కూరుకుపోవడం చూసి నేపాల్ ఇంతకాలం వెనుకడుగు వేస్తూ వచ్చింది. ఇప్పటికే చైనాకు నేపాల్ చెల్లించాల్సిన వార్షిక రుణ వాయిదాలు 10 ఏళ్లుగా పెరిగిపోతున్నాయి. భారత్ వంటి దేశాలు రాయితీ రేట్లపై అప్పులిస్తూ ఉంటే చైనా రుణాలు తలకు మించిన భారమవుతున్నాయని నేపాల్ ఆందోళన చెందుతోంది. అందుకే కొన్ని బీఆర్ఎస్ఐ ప్రాజెక్టులను పూర్తిగా గ్రాంట్ల మీదే చేపట్టాలని నేపాల్ సంకీర్ణ ప్రభుత్వ భాగస్వామ్యులైన సిపిఎన్, యుఎంఎల్, నేపాల్ కాంగ్రెస్లు నిర్ణయించాయి. ఈ మేరకు సవివర ప్రతిపాదనను ప్రధాని ఓలీ చైనా పర్యటనకు ముందే బీజింగ్కు నివేదించాయి. సాధారణంగా బీఆర్ఎస్ఐ ప్రాజెక్టులను రుణాలతో లేదంటే సంయుక్త ప్రాజెక్టులుగాను ఈక్విటీ పెట్టుబడులతోనూ చేపడతారు. చాలా పరిమితంగా గ్రాంట్లతోనూ చేపడతారు. దౌత్యపరమైన ఉదార చర్యగా చిన్న తరహా ప్రాజెక్టులకు గ్రాంట్లను మంజూరు చేస్తారు. చైనా గ్రాంట్ అనే మాటను ఇష్టపడలేదు. చివరకు నేపాల్ చైనా సహాయంతో కూడిన ప్రాజెక్ట్ ఫైనాన్సింగ్ అనే పదాలతో కొత్త బీఆర్ఎస్ఐ ప్రాతిపదికన సహకార ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. రాబడి వస్తుందనే నమ్మకం లేని ప్రాజెక్టులను 60 నుంచి 70% ఉచిత ఆర్థిక సాయంతోనే చేపట్టవచ్చని ఢిల్లీలోని మనోహర్ పారికర్ రక్షణ అధ్యయన సంస్థ నిపుణుడు నిహార్ నాయక్ అంచనా వేస్తున్నారు. రైల్వే ప్రాజెక్టులపై లాభాలు తక్కువగా ఉంటాయి, ఖర్చు మాత్రం చాలా ఎక్కువ.
రుణాలతో కాకుండా గ్రాంట్లతోనే చేపట్టాలని నేపాల్ కోరుతోందని నాయక్ వివరించారు. చైనా నుంచి నేపాల్ సరిహద్దును దాటి వచ్చే రైల్వే ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లాలని సూత్రప్రాయంగా అంగీకారం కుదిరినట్లు ఓలీ పర్యటనపై విడుదలైన సంయుక్త ప్రకటన వెల్లడించింది. చైనా ఇప్పటికే పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్, శ్రీలంక దేశాల్లో రైల్వే ప్రాజెక్టులు చేపట్టింది. భారత్ కూడా నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్లో రైల్వే ప్రాజెక్టులకు తోడ్పడుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.